చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా భాస్కర్, నగర కమిటీ అధ్యక్షులుగా టిక్కి రాయల్ను నియమిస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తులసిరెడ్డి తెలిపారు. సోమవారం మధ్యాహ్నం 1 గంటకు చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేస్తున్న విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల జిల్లా అధ్యక్షునిగా భాస్కర్ను, నగర కమిటీ అధ్యక్షులుగా టిక్కి రాయల్ను నియమించారని తెలిపారు. ఈ నేపథ్యంలో వారికి పార్టీ కండువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. సుదీర్ఘ చరిత్ర ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుపొంది రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయటమే లక్ష్యమన్నారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని నూతన జిల్లా అధ్యక్షుడు భాస్కర్, నగర కమిటీ అధ్యక్షుడు టిక్కీ రాయల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ప్రప్రథమంగా కాంగ్రెస్ పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా శ్రీ భాస్కర్ గారు, చిత్తూరు నగర అధ్యక్షులుగా అయిన సందర్భంగా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. వారిని నియమించినటువంటి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. వీరి అధ్యక్షతన రాబో రోజుల్లో అటు చిత్తూరు జిల్లాలో, ఇటు చిత్తూరు నగరంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమవుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఇప్పటికీ ఫిలప్ చేసింది 10% పదవులు మాత్రమే. Only PCC vice presidents, PCC general secretaries, జిల్లా అధ్యక్షులు, నగరాధ్యక్షులే. ఇంకా చాలా సంస్థాగత పోస్టులు చాలా ఉన్నాయి. రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఉంది, తర్వాత వచ్చేసి స్టేట్ కోఆర్డినేషన్ కమిటీ, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్ అనుబంధ విభాగాల రాష్ట్ర 90% ఉన్నాయి. కాబట్టి పార్టీ కోసం క్రమశిక్షణతో పనిచేసే వాళ్ళందరికీ కూడా పార్టీ పరంగా గౌరవించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఒకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
శుభాకాంక్షలు. అలాగే ఈనాటి కార్యక్రమానికి కేంద్ర బిందువు అయినటువంటి ఆయన మన చిత్తూరుకు రావడం, ఆయన మిమ్మల్ని ఉద్దేశించి ప్రజల పక్షాన ఎప్పుడూ ఆయన ప్రజల గొంతుకుగా, పేద ప్రజల గొంతుకుగా ఆయన మొదటి నుంచి కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వానికైతేనేమి, ఇటు పాలక అలాగే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను మేల్కొలుపుతూ ప్రజా సమస్యలను నిత్యం వారి ముందు ఉంచుతూ ఆ ప్రజా సమస్యలను పరిష్కార దిశగా మమ్మల్ని అందరినీ కూడా మేల్కొలుపుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతికి అహర్నిశలు పాటుపడుతున్నటువంటి మా నాయకుడు డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి గారికి ప్రత్యేక చిత్తూరు జిల్లా కమిటీ తరఫున, అలాగే అందరి తరపున మేము వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా చిత్తూరు జిల్లా అంటే వారికి చాలా అభిమానం. ఇక్కడున్న నాయకులందరూ కూడా వారు బాగా సుపరిచితులు. వారి నాయకత్వంలో భవిష్యత్తులో షర్మిలమ్మ గారి నాయకత్వంలో వారి ఆదేశానుసారం మేమందరూ కూడా నడుచుకుంటూ ముందుకు వెళ్తామనేసి సందర్భంగా తెలియజేస్తూ, సారు మిమ్మల్ని ఉద్దేశించి చాలా సమస్యలను, ప్రజా సమస్యలను అన్ని కూడా మీ ముందు ఉంచుతారు. వారికి కూడా మీరు కూడా సహకరించవలసిందిగా మీడియా అందరికి కూడా విన్నవించుకుంటాము.